Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి రాజ్ని ఇక ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఒక విధంగా నీకు పుట్టిన ఆ బాబు ఆ కన్నతల్లి దగ్గరికి పంపించేయడం, లేదంటే ఖచ్చితంగా ఎండీ స్థానం నుంచి తొలగిపోవడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి. చేయకపోతే అది ఇంట్లో వాళ్ళకే కాదు బయట సమాజానికి కూడా సమాధానం చెప్పుకోవడం చాలా కష్టంగా ఉంటుందని ఇక అపర్ణాదేవి శాసిస్తుంది. ఆ మాటలకి ఇక రాజ్ అయితే ఎండి స్థానం నుంచి నేను పక్కకి తొలగిపోతాను, అంతేగాని నా బిడ్డని మాత్రం నేను విడిచిపెట్టను అని చెప్పి ఇక అందరికీ కూడా సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు రాజ్. ఇక ఇంట్లో వాళ్ళందరికీ ఒక ప్రశ్నార్థం, ఇక ఎండి స్థానంలో ఎవరిని కూర్చోపెడతారు? ఖచ్చితంగా ఇక రాజ్ లేడు కాబట్టి రాహుల్నే కూర్చోపెడతాడని ఇక రుద్రాని అనుకుంటూ ఉంటుంది ఒక పక్క. మరొక పక్క ఇక నా భర్త కళ్యాణి ఇంటికి వారసుడు కాబట్టి ఇక రాజ్ తర్వాత కళ్యాణి కాబట్టి కళ్యాణ్ని కూర్చోపెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటారు దానిలక్ష్మి అలాగే ఇక అనామిక. ఇక ఇలాగే ఆ రోజు గడిచిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక కావ్య తన పనులు తను చేసుకుంటూ పసిబిడ్డకి పాలు కలుపుతూ అలాగే ఇక వాడు తినే ఇక ఉగ్గుని తయారు చేస్తూ ఉంటుంది కిచెన్లో. ఇక హాల్లో అయితే అందరూ ఉంటారు. ఇక ఇదే మంచి టైం అని చెప్పి ఇక రుద్రాని అన్నయ్య అని చెప్పి మీటింగ్ స్టార్ట్ చేస్తుంది. ఏంటి రుద్రాని, ఏంటి పొద్దున పొద్దున్నే ఏం కావాలి నీకు అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి అదేంటి వదినా అలా మాట్లాడతావు, ఇంట్లో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయం గురించి డిస్కషన్ చేసుకోవాలి కదా. నిన్న జరిగిన విషయం గురించే మాట్లాడాలనుకుంటున్నాను. నిన్న రాజ్ అయితే ఎండి స్థానం నుంచి పక్కకి తొలగిపోతానని చెప్పాడు కదా, మరి ఖచ్చితంగా ఎండి స్థానంలో ఎవరుంటారు అని చెప్పి అంటుంది రుద్రాణి. ఆ మాటలకి ఇక వెంటనే సుభాష్ గారు, మేము ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు, తీసుకుంటే ఖచ్చితంగా ఇంట్లో అందరికీ చెప్పే చేస్తాం కదా, ఎందుకంత తొందరపాటు అనగానే వెంటనే ఇంకా అక్కడికి దానిలక్ష్మి వస్తుంది. అది కాదు బావగారు, తొందరపాటు నిర్ణయాలప్పుడు తొందరపాటుగానే ఉంటుంది. ఎందుకంటే ఇక మొన్న మొన్న మధ్య రాజ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగింది. ఇక ఇప్పుడు రాజే ఏకంగా పక్కకి వచ్చేసాడు. మరి దాని పరిస్థితి ఏంటి? ఆ ఎండి పోస్ట్లో కూర్చోపెట్టాల్సిన మనిషిని కూర్చోపెట్టాలి కదా బావగారు, లేదంటే ఇలాగే నష్టాలు నష్టాలు పాలవుతూ ఉంటుంది అని చెప్పి దానిలక్ష్మి ఒకవైపు ప్రశ్న చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, అలాగేమీ జరగదు, ఒకసారి ఏదో జరుగుతుందని ప్రతిసారి అదే జరుగుతుందని అనుకుంటే ఎలాగా అని చెప్పి, అయినా రాజ్ కోటి రూపాయలు నష్టం చేశాడు అని చెప్పి అంత గట్టిగా మాట్లాడుతున్నప్పుడు అదే రాజ్ చాలా కోట్లు సంపాదించాడు అన్న మాష అన్న మాట మర్చిపోతున్నావా అని చెప్పి ప్రకాశం వెంటనే కూడా ఇక బదులిస్తాడు.
ఇక వెంటనే ఆ రకంగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు మాటలు యుద్ధం చేసుకుంటూ ఉండగా ఇక వెంటనే కూడా ఏంటి ఏం సమాధానం చెప్పట్లేదు మావయ్య గారు, ఖచ్చితంగా రాజ్బాబు గారికి ఇక తమ్ముడు కాబట్టి కళ్యాణే ఆ స్థానంలో ఉంటాడని నేను అనుకుంటున్నాను అని చెప్పి వెంటనే కూడా ఇక అనామిక అంటుంది. ఆ మాటలకి అక్కడే ఉన్న స్వప్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఇక కవిత్వాలంటే ఇంట్రెస్ట్ అని చెప్పి ఎప్పుడో మొహం మీద చెప్పేశాడు, అలాంటి మళ్ళా కళ్యాణ్ తీసుకెళ్ళి ఆఫీస్లో కూర్చోపెట్టమంటావేంటి అని చెప్పి అంటుంది స్వప్న. మరి మా ఆయన కాకపోతే ఆ సీట్లో ఎవరు కూర్చుంటారు అనగానే ఎంతో కొంత మా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇక ఆ సీటుకి ఎంతో కొంత కొంచెమైనా అర్థం పరమార్థం ఉంటుంది మా ఆయన కూర్చుంటే, అంతేగాని ఇంట్రెస్ట్ లేకుండా ఎక్స్పీరియన్స్ లేకుండా కళ్యాణ్ ఎలా కూర్చుంటాడు అని చెప్పి ఇక వెంటనే స్వప్న కూడా అంటుంది. ఇక స్వప్నకు వైపు రాహుల్ని కూర్చోపెట్టాలని, ఇటువైపు ఏమో అనామిక ఇక కళ్యాణ్ కూర్చోపెట్టాలని ఇక మాటలు యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అయితే అందరూ ఒక్క క్షణం సైలెంట్గా ఉంటే నా నిర్ణయాన్ని నేను చెప్తాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న దానలక్ష్మి ఇంకేమీ చేయలేరు, ఖచ్చితంగా నా కొడుకునే ఇక కూర్చోపెట్టాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒక పక్క అపర్ణ ఈయన ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే రాజ్ కూడా ఇక అలానే చూస్తూ ఉంటాడు. ఇక కిచెన్లో మాత్రం అందరికీ కూడా ఏం కావాలో అన్నీ ఒక పక్క చూసుకుంటూ బాబుకి వంట వంటకు సంబంధించిన పనులన్నీ చేసుకుంటూ కావ్యకి అసలు ఆ ఎండి పోస్ట్లో ఎవరు ఉంటారు ఎవరు లేరు అన్నది పక్కన పెట్టేసి తన పనులు తను చేసుకుంటూ పోతుంది. ఇక వెంటనే అమ్మ కావ్య ఒకసారి ఇక్కడికి వచ్చి నుంచో అని చెప్పి పిలుస్తారు ఇక సుభాష్. ఇక వెంటనే అలాగే మావయ్య గారు అని చెప్పి అక్కడికి వస్తుంది. ఇక అందరూ వినండి, ఆ స్థానం అనేది చాలా స్ట్రాంగ్ అయిన స్థానం. రాజ్ ఇక రాజ్ ఎండి స్థానం, ఆ స్థానంలో ఉండాలి అంటే ఖచ్చితంగా దానికి తగ్గ వర్క్ అనేది ఇంపార్టెంటు, డెడికేషన్ అనేది ఇంపార్టెంటు. ఈ ఇంట్లో ఆ రెండు వచ్చే మనిషి ఎవరంటే నాకు తెలిసి నా కోడలు కావ్యనే అనుకుంటున్నాను అని చెప్పి ఇక అంటాడు. ఆ మాటలకి ఇక ఇంట్లో వాళ్ళందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే మొహాలన్నీ మాడిపోయి అలానే చూస్తూ ఉంటే ఏంటి అందరూ కూడా విచిత్రంగా చూస్తున్నారు, ఏ నా కోడలు కావ్య ఎండి స్థానంలో ఉంటే ఏం జరుగుతుందనుకుంటున్నారు, ఖచ్చితంగా రాజ్ కంటే ఎక్కువగానే ఫ్యాక్టరీ అలాగే ఆఫీసు ఒక రేంజ్లో దూసుకుపోతాయని నా నమ్మకం. ఇక మీరు అనుకున్నట్టు ఒకవైపు రాహుల్ని ఒకవైపు కళ్యాణ్ని అక్కడే కూర్చోపెడితే ఏం జరుగుతుందో కూడా నేనే చెప్తాను వినండి. ఇక కళ్యాణ్ కంటే వాడు చిన్నోడు, ఎప్పుడు కూడా ఆఫీస్కి రాలేదు, వాడికి ఇష్టం అంతా కవిత్వాలే కాబట్టి వాడు చెప్పాడు, నేను కవిత్వాలే తప్ప ఆఫీస్కు రాను అని చెప్పి వాడు మొహం మీదే చెప్పాడు. వాడికి ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పటికిప్పుడైనా ఆఫీస్కి రావచ్చు. ఇక కళ్యాణ్ విషయాన్ని పక్కన పెట్టేస్తే రాహుల్ని ఇక స్వప్న, చూడమ్మా రాహుల్కి ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ వాడు అది ఆ ఎక్స్పీరియన్స్ని కరెక్ట్గా వాడే రకం కాదు. ఒకప్పుడు రాహుల్ తప్పు చేశాడని ఆఫీసులోంచి పక్కకి వచ్చేశాడు. ఇప్పుడు అదే తప్పు రాజ్ చేశాడని కూడా పక్కకి తీసేశాం. అలాంటప్పుడు మళ్ళా మళ్ళా రాహుల్ని ఆఫీస్కి తీసుకొస్తే అదే తప్పుని మళ్ళా మళ్ళా చేస్తున్నట్టే కదమ్మా అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలకి ఇక స్వప్నకు కూడా అర్థమవుతుంది, అవును కదా, నా భర్త ఏమీ పుణ్యాత్ముడు కాదు. నా భర్త ఇక ఆఫీస్కి వెళ్ళినా అక్కడ డబ్బును ఎలా దోచేయాలి, అక్కడ డబ్బుతో ఎలా అమ్మాయిలతో జల్సా చేయాలి అన్నది ఆలోచిస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే ఇక ధాన్యలక్ష్మి, బావగారు ఏంటి బావగారు ఇక కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదని చెప్పి మొత్తానికి వాడిని పక్కన తోసేస్తారేంటి? వాడికి ఇంట్రెస్ట్ వస్తుంది ఖచ్చితంగా. ఇంటికి పెద్దవాళ్ళైనా మీరు అక్క ఇక అలాగే అత్తయ్య గారు మావయ్య గారు వాడిని కూర్చోపెట్టి మాట్లాడాలి కానీ వాడికి ఇంట్రెస్ట్ లేదు, వాడి ఇంట్రెస్ట్కి వదిలేద్దామని చెప్పి అలా ఎలా వదిలేస్తారు? మరి అంత ఆఫీస్ని కావ్య చేతిలో ఎలా పెడతారు? కావ్యకి ఏదో డిజైన్స్ వేయడం తెలుసు కానీ ఆఫీస్ని మొత్తం మెయింటైన్ చేయాలంటే కావ్య వల్ల అవుతుందా అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే ఇందిరాదేవి, కావ్య వల్ల కానిది ఏమీ లేదు. ఈ ఇంట్లో తను అడుగు పెట్టినప్పటి నుంచి వంటగదిలోకి ఎవ్వరూ కాఫీలు కూడా పెట్టుకునే వాళ్ళు కాదు. ఎప్పుడు చూసినా కావ్యనే నోటి దగ్గరికి కప్పుల దగ్గరికి కప్పు తీసుకుని ఇచ్చేది. అందరం మంచిగా దర్జాగా తాగి పెట్టేవాళ్ళం. ఇంట్లో కనీసం పని మనిషి శాంత లేనప్పుడు మొత్తం పని చాకరీ అంతా కావ్య చేసేది. అప్పుడు కనీసం ఎవ్వరు కూడా ఒక్కదే ఇల్లంతా ఎలా మెయింటైన్ చేస్తుందని కనీసం ఎవ్వరు కూడా ఒక్క మాట అనలేదు. ఇప్పుడు ఆఫీస్కి మాత్రం కావ్య పనికిరాదా దానిలక్ష్మి? ఏం మాట్లాడుతున్నావు? డిజైన్సే మన ఆఫీస్లో మెయిన్. ఇక గోల్డ్కు సంబంధించిన డిజైన్స్ అట్రాక్ట్గా ఉండాలంటేనే ఇక కావ్య కావ్య అక్కడ ఖచ్చితంగా డిజైన్స్ చేస్తూ దానికి సంబంధించినవి అన్నీ కూడా తను డిస్కషన్ చేయగలదు. ఇక అంతకుమించి ఏం కావాలి నాలెడ్జు? అయినా కావ్య ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువ నష్టపోయింది. కానీ ఎప్పుడు కూడా తను ఎవరిని క్వశ్చన్ చేయలేదు. తన మానాన తను ఉంటుంది. అలాంటి మెతక స్వభావం కలవాళ్ళు ఎప్పటికైనా ఏ విషయంలో అయినా రాణిస్తారు. అంతేకాని నోరేసుకొని మనకి నచ్చినట్టుగా మనం మాట్లాడుతూ ఉంటే ఆ మాటలే మిగిలిపోతే తప్పించి పని జరగదు. అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇందిరాదేవి ఇక బాగా ఇస్తుంది ఇక దానిలక్ష్మికి. ఆ విధంగా డిస్కషన్ జరుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా అక్కడికి కాల్ వస్తుంది ఇక ప్రకాశంకి. ప్రకాశం అవునా సార్ అవునా సార్ అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా ఏంటి ఇంత సంతోషపడిపోతున్నారని విచిత్రంగా చూస్తూ ఉంటే వెంటనే కూడా ఇక ఫోన్ కట్ చేసి యాహూ, చాలా ఆనందంగా ఉందన్నయ్య, నిజంగా చాలా ఆనందపడాల్సిన విషయం ఇది అని చెప్పి అంటాడు. ఒరే ఏంట్రా ప్రకాశం, ఏంటా సంతోషం, ముందు మాకు కూడా చెప్పు, మేం కూడా సంతోషపడతాం అని చెప్పి సుభాష్ అనగానే, అమ్మ కావ్య, నువ్వు ఆ రోజు ఒక్కరోజే నువ్వు రాత్రింబవళ్ళు కష్టపడి ఆ డిజైన్స్ గీసి ఇచ్చావు కదా, ఆ డిజైన్స్ వాళ్ళకి పిచ్చ పిచ్చగా నచ్చిందంట. ఆ అలంకృత కంపెనీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు రివర్స్లో మళ్ళా అదారినే వచ్చి ఖచ్చితంగా కాంట్రాక్ట్ ఇస్తే మన ఆఫీస్కే, లేదంటే లేదని చెప్పి కూర్చున్నారంట. ఇప్పుడే ఇక శృతి కాల్ చేసింది, ఖచ్చితంగా ఆ కాంట్రాక్ట్స్ అన్నీ కూడా మనకే ఇస్తారంట. అంతా నీ మూలంగేనమ్మా, నువ్వు నిజంగా ఆఫీస్లో అడుగు పెట్టాలే కానీ ఒక రేంజ్లో దూసుకుపోతుంది అని చెప్పి అన్నయ్య అన్నయ్య అన్నమాట నిజమవుతుంది. నువ్వే ఇక రాస్థానంలో కూర్చొని ఎండీగా ఉంటే ఇంకా చాలా మంచిది అని చెప్పి ఇక ప్రకాశం తన వైపు నుంచి తను కూడా చెప్తాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, అంటే ఏంటి, ఏమైంది ఇప్పుడు, ఆ కోట్లు కోట్లు నష్టం జరిగిపోయింది అని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంది కదా దానిలక్ష్మి, దానికేంటి సమాధానం చెప్తున్నావు అని చెప్పి అనగానే, అయ్యో వదిన, కోట్లు నష్టం జరగలేదు, ఇంకా కోట్లు లాభాలు కలుగుతున్నాయి, అదంతా కూడా ఇక మన కోడలు కావ్య మూలంగానే. ఇక కోటి రూపాయలు నష్టం జరుగుతుందని అనుకున్నాం కానీ నిజానికి జరగలేదు, అది జరగకుండా ఆపింది ఇక కోడలు కావ్యనే. ఇక వాళ్ళు ఇక దానికి బదులుగా ఐదు లక్ష ఐదు కోట్లు చెక్కు కూడా శృతి చేతికి ఇచ్చారంట. ఇక దాని ప్రకారం చూస్తే మనకి మూడు కోట్లు లాభం అని చెప్పి అనగానే ఇక దెబ్బకి కంగు తింటుంది ధాన్యలక్ష్మి. ఇక రుద్రాణికైతే మనసులో ఒక్కసారిగా అంతా నీరు గారిపోయింది. నా కొడుకుని ఎండి స్థానంలో ఉంటాడని నేను ఊహిస్తే ఇక ఈ కావ్యని కూర్చోబెడుతున్నారు. కావ్య అస్సలే తెలియగలది, ఇక ఆఫీస్ మొత్తాన్ని చుట్టేస్తుంది, ఇక నా కొడుకుని ఇక ఏం చేస్తారో ఏమో అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ అప్పుడు అంటుంది ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, చూసావా ధాన్యలక్ష్మి, మాటని తొందరగా జారడం చాలా ఈజీ, కానీ అదే మాటని వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. ఇక రాజు వల్ల కోటి రూపాయలు నష్టం జరిగింది అని చెప్పి మొన్న తెగగట్టిగా వాదించావు, ఇప్పుడు ఏం మాట్లాడవేంటి? కేవలం రాజ్ భార్య కావ్య మూలంగా మూడు కోట్లు మనకి లాభం వచ్చింది, అప్పుడు దానికి సమాధానం చెప్పవేంటి? దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడవా? ఎందుకంటే ఒకరిని ప్రశంసించాలంటే నీ వల్ల కాదు కదా. ఎంతసేపు నీ కొడుకు నీ కోళ్ళు నీ వైపు నుంచే ఆలోచిస్తావు తప్పించి అవతలకి ఇక ఒక్క ప్రశంస కూడా ఇవ్వలేవు కదా, అది నీ బుద్ధి అని చెప్పి ఇక వెంటనే అయితే ఏమంటారండి, మొత్తానికి కావ్యని ఎండీ చేయాలనుకుంటున్నారా అని చెప్పి అపర్ణ అంటుంది. వెంటనే ఇంకా మాటలేంటివి అపర్ణ, కావ్య ఎండీనే, ఎందుకంటే ఈరోజు కావ్య డ్యూటీలోకి వచ్చి ఎండీ పొజిషన్లో కూర్చుంటుంది, ఖచ్చితంగా కావ్య చేతికే వాళ్ళు డైరెక్ట్గా చెక్కిస్తారు అని చెప్పి ఇక సంతోషంగా చెప్తారు సుభాష్ గారు. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కావ్యకి కావ్య కరెక్ట్ అని చెప్పి చెప్పడంతో కావ్య ఇక మనసులో రాజ్ స్థానంలో తను కూర్చోవడం, రాజుని పక్కకి పెట్టేయడం అదంతా కూడా తన మనసుకి చాలా బాధ కలిగిస్తుంది. కానీ తన లోపల ఒక మనోధైర్యంతో ఖచ్చితంగా ఇలాంటి టైంలో ఆయనకి నేను ఎంతో కొంత సహాయం చేయాలి, ఆయనకి తెలిసినవన్నీ కూడా నేను ఎంతో కొంత వరకు నేర్చుకున్నాను కాబట్టి ఆయనకు అనుగుణంగానే నేను ఆ ఎండి పొజిషన్లో ఉండాలి. దేవుడి దయ వల్ల ఆయన ఏదో ఒక రోజు ఆ బిడ్డ గురించి నిజం తెలియక తప్పదు, ఆయన నార్మల్గా ఆయన స్థానంలోకి ఆయన వెళ్ళిపోతారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటమ్మా ఏంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళి ఆ వంటగదిలో వంట మొత్తం కూడా వేరొకరికి అప్పచెప్పి నువ్వు రెడీ అయ్యి కార్ వేసుకొని ఎండి స్థానంలో కూర్చో అని చెప్పి అంటారు ఇక సుభాష్. ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక, రుద్రాణి ఇద్దరు కూడా ఇక కుళ్ళునంతా బయట పెట్టేసి ఓర్చుకోలేక అక్కడి నుంచి వెంటనే కూడా లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇక ఇందిరాదేవి, అమ్మ కావ్య, ఒక దగ్గర ఓడిపోయినా ఇంకొక దగ్గర గెలుస్తాము, ఖచ్చితంగా నువ్వు మంచిగా ఆఫీస్ని రాణిస్తావని నా మనస్ఫూర్తిగా నేను నీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నానమ్మా అని చెప్పి ఇక అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతుంది. కావ్య ఇక రెడీ అయ్యి రాజ్ స్థానంలో కూర్చోవడానికి మనసులో చాలా బాధగా ఉన్నా ఇక ఏమీ చెయ్యలేక తప్పనిసరి పరిస్థితుల్లో కావ్య ఒప్పుకొని తను ఆఫీస్కి వెళ్ళిపోతుంది. తను ఇక అక్కడ సంబ అక్కడ సంగతులన్నీ కూడా తను ఇక చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో రాజ్ ఇక బాబు దగ్గర బాబుకి కావాల్సినవన్నీ చూసుకుంటూ బాబుతోనే ఇక రూమ్లో ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్యని ఇక అంతవరకు ఇంట్లోంచి పంపించేయాలని సర్వ ప్రయత్నాలు చేస్తే మనల్ని అందరినీ కూడా పంపించే పంపించేటట్టు ఎక్కడో అందరం ఎక్కి కూర్చోపెట్టారు. అసలు ఈ కావ్య ఎలాంటిదంటే మెత్తగా ఉంటుంది కానీ మొత్తం తనకే సొంతం అన్నట్టుగా ప్రవర్తిస్తుంది అని చెప్పి ఇక లోపల కుమిలిపోతూ కుమిలిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక అందరూ లంచ్కి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. కానీ అక్కడికి అపర్ణ మాత్రం రాదు. అందరూ కూడా ఏంటి ఇంకా అపర్ణ వదిన రాలేదు అని చెప్పి రుద్రాణి అడగగానే ఇక తన మనసుకి ఏదో నొప్పిగా ఉన్నట్టుంది, అందుకే రాలేదు అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. అలా ఎలా దానిలక్ష్మి వదిన వదిలేస్తాం, ఇక వదినకి ఎంత నొప్పి కలిగినా జరిగేది నిజమే కదా, అయినా కూర్చుంది తన కోళ్లే కదా, తనకెందుకు అంత అవమానం అనగానే ఎంతైనా రాజుని ఆ రకంగా ఎండి స్థానం నుంచి పక్కకు తొలగించేస్తే ఎవరికైనా బాధే కదా అని చెప్పి దానిలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి కాస్త నోర్లు మూసుకొని ఉంటే ఇక సైలెంట్గా భోజనం చేస్తే బాగుంటుంది, భోజనం చేసే దగ్గర ఈ మధ్య ఎక్కువ డిస్కషన్లు ఎక్కువైపోయినాయి అని చెప్పి ఇక వెంటనే ఇందిరాదేవి అపర్ణ గదిలోకి వస్తుంది. అపర్ణ అప్పటికే ఇక చాలా బాధపడుతూ ఇక తను చాలా సైలెంట్గా అలానే కూర్చొని ఉంటుంది. అమ్మ అపర్ణ అని చెప్పి పిలవగానే ఒక్కసారిగా ఇక ఏమైంది అత్తయ్య గారు అనగానే, ఏంటమ్మా పరజ్ఞానం, భోజనానికి రాకుండా ఇక్కడ కూర్చున్నావేంటి అనగానే, లేదత్తయ్య గారు, నా మనసుకి అన్నం సహించట్లేదు, ఇప్పుడు నేను తినలేను, ఖచ్చితంగా ఆకలి వేసినప్పుడు నేను తింటాను, మీరు వెళ్ళి భోజనం చేయండి, మీ మాటని నేను పక్కన పడేయట్లేదు, ఖచ్చితంగా నేను భోజనం చేస్తాను అని చెప్పి ఇక ఇందిరాదేవికి తనదైన శైలిలో సమాధానం చెప్పి ఇక పంపించేస్తుంది. ఇక ఒక పక్క ఇందిరాదేవి కూడా మనసు సహించదు. రాజ్ని అలాగా ఇంట్లో కూర్చోపెట్టి ఇక కావ్య వెళ్ళినందుకు కాకపోయినా రాజ్ అలాగా బిడ్డను తీసుకొని వచ్చి ఇంట్లో ఎవరికీ కూడా మనశ్శాంతి లేకుండా ఆ బిడ్డ తనకు పుట్టిన బిడ్డ అని చెప్పి అందరి మనసుని ఇక రకరకాలుగా ప్రశ్నలు వేసేలాగా చేశాడని ఒకవైపు ఇందిరాదేవి కూడా ఇక భోజనం మానేస్తుంది. ఇక ఇందిరాదేవి అలా భోజనం మానేసిన వెంటనే కూడా అక్కడే ఉన్న ఇక ముగ్గురు కూడా, అమ్మ బాబాయ్ మొన్న అనవసరంగా కమిట్ అయిపోయి ఏదో లేచేశాము, కానీ ఇప్పుడు మాత్రం కుదరదు, వాళ్ళంటే రాజు గురించి ఇక ఏదో ఆలోచిస్తున్నారు, మనకు అంత ఆలోచన పనికిరాదు, మనం కావాల్సింది మనకు అసలు జరగనే జరగలేదు, అయినా కూడా బాధేస్తుంది, ఏం చేస్తాం, భోజనం చేయాల్సిందే అని చెప్పి ఇక ముగ్గురు కూడా బాగా వడ్డన చేసుకొని తింటూ ఉంటారు. ఇక రాజు అయితే కిందికి తొంగి చూస్తాడు. అపర్ణాదేవి ఇక భోజనం చేయదు, ఇందిర భోజనం చేయదు, ఎవ్వరు కూడా ఇక భోజనం చేయనట్టుగా అనిపిస్తుంది. వెంటనే కూడా రాజ్ ఇక కిచెన్ వైపు వచ్చి ఇక అక్కడ అంతా కూడా అబ్జర్వ్ చేస్తాడు. మమ్మీ ఏంటి భోజనం చేయలేదు అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఇక ఎప్పుడు అపర్ణ వస్తుందా, అప్పుడు భోజనం చేస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంతకీ రాదు. గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది, అలాగే ఈవినింగ్ వరకు అపర్ణాదేవి బయటికి రాదు. ఇక వెంటనే ఇక మమ్మీకి చాలా బాధ కలిగినట్టుంది, అందుకే కనీసం భోజనం కూడా చేయకుండా రూములోనే ఉంది అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక స్వయంగా మమ్మీ దగ్గరికి వెళ్ళాలి, నేనే వెళ్ళి మమ్మీకి నచ్చజెప్పి భోజనం పెట్టాలి అని చెప్పి ఇక అన్నం అంతా వడ్డించుకొని ఇక డోర్ని కొడతాడు రాజ్. ఇక వెంటనే అపర్ణ ఎవరది అని చెప్పి డోర్ని తీసేసరికి ఎదురుగా రాజు ఉంటాడు. ఇక వెంటనే వెనక్కి తిప్పేసుకొని నువ్వా, నువ్వేంటి నా రూమ్ దగ్గర అని చెప్పి అనగానే, మమ్మీ ఏంటి మమ్మీ చిన్నపిల్లలాగా భోజనం చేయకుండా ఉంటే నీరసం వస్తుంది కదా మమ్మీ అనగానే, అవునా నాకు నీరసం వస్తుందన్నదే నువ్వు ఆలోచించావు, అంతేగాని ఈ ఇంటిలో ఈ ఇంటికి సంబంధించిన పరువు ప్రతిష్టలు మంట గడిపేస్తున్నాను అన్న మాట నీకు ఎప్పుడూ అనిపించలేదా? నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కట్టుకున్న భార్యతోనే కాపురం చేసి పిల్లల్ని కంటావనుకున్నాను, కానీ ఇలాగా వేరొక సందులోంచి వెళ్ళి అడ్డదారిలోంచి ఒక పిల్లవాడిని తీసుకొస్తావని నేను ఎప్పుడూ ఊహించలేదురా రాజు నిన్ను అని చెప్పి చాలా కోపంతో బాధతో అంటుంది. ఇక రాజు ఏమి సమాధానం చెప్పలేక అలాగే నుంచుంటాడు. ఇక వెంటనే నీకంటూ కొంచెమైనా నా మీద ప్రేమ అనేది ఉంటే ఇప్పటికైనా నిజం చెప్పు, చివరాఖరికి తాతయ్య గారు అలాగే ఇక నానమ్మ నిన్ను వాళ్ళ వారసుడిగా ప్రకటించి ఇంట్లో మొత్తం పెత్తనం చిన్నవాడివైనా నీ చేతికి అప్పచెప్పారు. అలాంటిది వాళ్ళ కళ్ళ ముందే నువ్వు ఎండి పొజిషన్లోంచి పక్కకి వచ్చేసావు అంటే ఖచ్చితంగా నువ్వు తప్పు చేయబట్టే కదా ఆ తప్పు ఎందుకు చేసావు, అసలు ఎందుకు చేయవలసి వచ్చింది? అసలు కావ్య అంటే నీకు ఇష్టం లేకపోతే ఇక నేనున్నాను మమ్మీ, నాకు కావ్య అంటే ఇష్టం లేదు కాబట్టి కావ్య స్థానంలో వేరొక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, నాకు ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేయి మమ్మీ అంటే ఖచ్చితంగా కావ్యకి డైవర్స్ ఇప్పించి నీకు వేరే పెళ్లి చేసేదాన్ని. లేదంటే ఖచ్చితంగా కావ్యని ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసి నీకు నచ్చిన దారిలో నువ్వు వెళ్ళమనేదాన్ని. ఈ రెండు విధాలని పక్కన పడేసి వేరొక దారిని ఎంచుకొని ముక్కు మొహం తెలియని ఒక బిడ్డని తీసుకొని వచ్చి నా బిడ్డ అని చెప్పి చెప్తున్నావు. ఇది ఎక్కడ న్యాయం? ఆ బిడ్డ తల్లి గురించి సమాజంలో ఎన్ని ప్రశ్నలు తలెత్తుతాయో ఇవన్నీ కూడా నీకు అర్థం కాలేదా రాజ్? నువ్వు చిన్న పిల్లవాడివా రాజ్ అని చెప్పి ఇక కా అపర్ణ అయితే రాజ్ని లెఫ్ట్ అండ్ రైట్ దులిపేస్తుంది. అప్పటికే అపర్ణ రెండు రోజుల నుంచి భోజనం సరిగా చేయకపోయేసరికి అపర్ణాదేవి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా కిందకి కూలబడిపోతుంది. ఇక వెంటనే మమ్మీ మమ్మీ అని చెప్పి దగ్గరికి వస్తాడు. ప్లీజ్ రాజ్ ప్లీజ్, నా దగ్గరికి రావద్దు, నేను నిన్ను అందరిలాగా పెంచలేదురా, నా గుండెల్లో పెట్టుకొని నా నెత్తి మీద కూర్చోపెట్టుకొని పెంచాను. రాక రాక నువ్వు నా కడుపులో పడితే నేను మొక్కని మొక్కు లేదు, నీ గురించి ఎన్ని మొక్కులు తీర్చుకున్నానో, నిన్ను ఎంత గారాబంగా పెంచానో కన్న తల్లిగా కన్న పెక్క నాగే తెలుసురా. అలాంటిది ఈ కన్న తల్లికే మోసం చేసి చివరాఖరికి అందరి ముందు ఒక దోషిలా నుంచోపెట్టి నిన్ను ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నలు ప్రశ్నలతో నిన్ను అడుగుతూ ఉంటే కన్న తల్లిగా నేను ఇంకా బ్రతుకుండి దేనికి నా లాభం అని చెప్పి అపర్ణాదేవి అనగానే, మమ్మీ ఇప్పటికే నీకు రెండు రోజుల నుంచి భోజనం చేయకుండా బీపీ డౌన్ అయిపోతుంది, ఇలా అయితే కష్టం మమ్మీ, నువ్వు ఫస్ట్ భోజనం చేయి మమ్మీ అనగానే విసిరి కొడుతుంది ఇక అపర్ణ. నా కోసం నువ్వు భోజనం తీసుకురావడం ఏంట్రా, ఇంత విషయం తీసుకురా, హ్యాపీగా తినేసి ఇక ఏదో ఒకటి అయిపోతాను, ఇంటికి ప్రశాంతంగా ఉంటుంది నాకు కూడా అని చెప్పి అనగానే మమ్మీ అనగానే మమ్మీనే కాబట్టే చెప్తున్నాను, ఇక అందరి సంగతి ఏమో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నేను ఏమన్నా అది చేసి చూపిస్తాను రాజ్, ఎందుకంటే నేను పరువు ప్రతిష్టల కోసం ఏమన్నా చేయగలుగుతాను, అది నీకు ఇప్పటికే అర్థమయ్యే ఉండొచ్చింది. కన్న బిడ్డ అయినా నిన్నైనా ఎవరినైనా కూడా పరువు గురించి ఆలోచించి వాళ్ళని దూరమే పెడతాను, ఇప్పటికైనా మించిపోలేదు, నిజం చెప్పు, లేదంటే నేను అనుకున్నట్టు చేసి తీరుతాను అని చెప్పి అపర్ణ చాలా గట్టిగా ఇక రాజ్ చేయిని తీసుకుని నెత్తి మీద పెట్టుకుని ఇక ఇప్పటికైనా సమాధానం చెప్పు అని చెప్పి నిలదీస్తుంది అపర్ణ. ఇక వెంటనే బాబు ఏడుపు వినిపిస్తుంది. వెంటనే అపర్ణ అలా మాట్లాడుతున్న రాజ్ ఇక వెంటనే బాబు దగ్గరికి పరిగెత్తు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బాబుని తెచ్చుకుంటాడు. ఇక వెంటనే ఇక అపర్ణకి అర్థమైపోతుంది, రాజ్ ఎప్పటికీ కూడా ఇక తప్పు చేయలేదని నేను పిచ్చిదానిలాగా అనుకుంటున్నాను, కానీ రాజ్ తప్పు చేశాడు, అందుకే వాడి కన్న కొడుకు కాబట్టి వాడికి అంత ప్రేమ అని చెప్పి వెంటనే కూడా ఇక రాజ్ని ఇక వెలివేయడం కరెక్టే, ఇక వాడిని ఇంటిలోంచి కూడా పంపించేసి నేను కూడా ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఆ బిడ్డని ఎత్తుకొని ఇక అపర్ణ గదిలోకి వస్తాడు. అపర్ణ చాలా సీరియస్గా బాబు వంక చూస్తూ ఉంటుంది. ఇక మమ్మీ, నీ కొడుకు రాజ్ తప్పు చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా మమ్మీ అని చెప్పి అంటాడు ఒకటే ఒక మాట. ఇక అక్కడికి దెబ్బకి షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు తప్పు చేయకపోతే ఈ బిడ్డను తీసుకొని ఎందుకు వచ్చావు అనగానే, అంటే నేను బిడ్డను తీసుకొని వస్తే నేను తప్పు చేసినట్టేనా మమ్మీ? నీ పెంపకం మీద నీకు నమ్మకం లేదా అనగానే వెంటనే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అవును మమ్మీ, ఎంతైనా అందరి మాటలు వినేసి నువ్వు కూడా మారిపోయావు మమ్మీ. నీ కొడుకు రాజ్ తప్పు చేయమంటేనే చేయని వాడు ఒక్కసారిగా ఒక సంవత్సరం బిడ్డను తీసుకుని వచ్చి వీడు నా బిడ్డ అంటే నువ్వు నమ్మేశావు కదూ అనగానే ఇక కా ఇక ఏమీ అర్థం కాదు అపర్ణకి. మరి నువ్వు చెప్పేదే కదరా, నువ్వు చెప్పే విషయాన్నే నేను నమ్మకపోతే ఇంక దేనికి? అయినా ఈ బిడ్డను తీసుకుని వచ్చి అందరి ముందు నువ్వు ఎందుకింత దోషిగా మిగిలిపోతావు? కా ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, ఆ జరిగిందే నాకు చెప్పు. నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా ఖచ్చితంగా నేను ఇక్కడ ఒక దాన్నే ఉన్నాను కాబట్టి నాకు రైట్ అన్నా రాంగ్ అయినా చెప్పే అధికారం ఉంది కాబట్టి ఫస్ట్ నాకు చెప్పాలి నువ్వు. ఎందుకు ఎందు కారణం వల్ల ఈ బిడ్డని నీ పెళ్లి రోజు రోజే తీసుకొని వచ్చావు చెప్పు అనగానే ఇక వెంటనే రాజు అయితే ఒక పెద్ద సీక్రెట్ని ఇక అపర్ణ ముందు పెడతాడు. మమ్మీ, నేను ఏం పాపం చేశానో తెలియదు కానీ నాకంటూ జీవితంలో నాన్న అనిపించుకునే ఇక పిలుపుకి దూరంగా ఉంటానని నేను ఎప్పుడూ ఊహించలేదు అని చెప్పి అంటాడు. ఇక అపర్ణకి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ఒక్కసారిగా నోట్లో నుంచి వణుకు స్టార్ట్ అవుతుంది అపర్ణకి. అవును మమ్మీ, నీకు ఆ మాట వినేసరికి చాలా బాధగా ఉంది, కానీ భరించక తప్పదు. ఖచ్చితంగా నాకంటూ ఒక లైఫ్ అనేది ఉందేమో జీవితంలో, ఇక ఖచ్చితంగా నేను కూడా అందరిలాగా ఒక ఫాదర్ని అవుతానేమో అనుకున్నాను, కానీ అవ్వలేనని డాక్టర్లు తేల్చి చెప్పేశారు మమ్మీ అని చెప్పి అంటాడు. ఇక ఏమీ అర్థం కాక అపర్ణ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును మమ్మీ, నీకు తెలియదు కదా, నాకు ఇక ఆస్తమా అటాక్ అయినప్పుడు నేను హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు రెండు మూడు సార్లు నాకు బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా ఇక చేశారు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కానీ నాకు పిల్లలు కలిగే యోగ్యత లేదని నా వైపు నుంచి ఇక చాలా కౌంటింగ్ తక్కువ ఉందని డాక్టర్లు చెప్పారు. ఒక పది పర్సెంట్ ఛాన్స్ అయితే ఉందని చెప్పారు. నేను ఆ పది పర్సెంట్ చాలు కదా అని చెప్పి నేను ఎంతో కొంత హ్యాపీగా ఫీల్ అవుతూ మధ్య మధ్యలో డాక్టర్ చెకప్ చేయించుకుంటూ ఉన్నాను. చివరాఖరికి అలాగే సంవత్సర పాఠం గడిచిపోయింది. ఇక విసిగి వేసరిపోయిన కళావతి నా మీద ప్రేమ లేదు మీకు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి నాకు డైవర్స్ ఇవ్వపోయింది. ఇక నేను ఏమి చేయలేక ఖచ్చితంగా పది పర్సెంట్ అన్నా నాకు పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంది కాబట్టి నేను కళావతిని దూరం చేసుకోకూడదని ఇక నేను బాగా ఆలోచించి, కళావతి ఇక నువ్వు నేను ఇద్దరం కలిసే ఉంటున్నాము, నువ్వు నా జీవితంలోంచి వెళ్ళొద్దు అని చెప్పి కళావతికి ప్రపోజ్ చేసి మీ అందరి ముందు ఇదిగో ఈ చీరని గిఫ్ట్గా ఇచ్చి ఈ రింగ్ని తొడిగి నా భార్యని చేసుకుందాం అనుకున్నాను. ఈ వంశాంకురంకి ఇక తనతో పాటు కలిసి ఒక బిడ్డని ఇవ్వాలనుకున్నాను. కానీ అదంతా కూడా ఇక జరగదని నాకు అర్థమైపోయింది మమ్మీ అని చెప్పి ఇక తన మెడికల్ రిపోర్ట్స్ తీసుకొచ్చి చూపిస్తాడు రాజ్. ఇక వెంటనే అవి చూసి షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంట్రా రాజ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు బిడ్డలు కలగకపోవడం ఏంట్రా అనగానే, అదంతా కూడా నా తలరాత మమ్మీ, ఏం చెప్పను, ఆ పది పర్సెంట్ కూడా ఛాన్స్ లేదని ఇక నాకు నా మ్యారేజ్ డే రోజే తెలిసింది. మార్నింగ్ ఇక పూజ అవుతున్నప్పుడు హారతి ప్లేటు కింద పడిపోయినప్పుడే ఆ విషయం తెలిసింది. ఇక నేను ఏమీ ఆలోచించలేదు. కళావతిని నేను వదులుకుందామని అస్సలు నా మనసులో లేదు. కానీ నాకు బిడ్డలు పుట్టినప్పుడు కళావతి జీవితాన్ని పాడు చేసే హక్కు ఎవరిచ్చారు? తనకంటూ ఒక కొత్త లైఫ్ ఉండాలని నేను కావాలని ఒక అనాథ శరణాలయంలోకి వెళ్ళి ఒక బిడ్డని దత్తత తీసుకున్నాను మమ్మీ. వాడు నా బిడ్డ, నా రక్తం పంచుకొని పెట్టిన బిడ్డ అని చెప్తే గాన నా నుంచి దూరం అయిపోదు కళావతి. నా మీద మనసు విరిగిపోయి కళావతి తన దారిన తను వెళ్ళిపోతుందని అనుకున్నాను. కానీ చివరాఖరికి తనకి నా మీద నమ్మకం, ప్రేమ ఎక్కువైపోయి నేను ఒక బిడ్డను తీసుకొని వచ్చిన ఆ బిడ్డని కన్న తల్లి కంటే ఎక్కువ సేవలు చేస్తుంది. ఏం చేయమంటావు మమ్మీ, ఏం చేయమంటావు? ఇక నీ కొడుకు రాజ్కి ఇక బిడ్డలు కలగనే యోగ్యం లేక ఇక ఒక బిడ్డను తెచ్చుకుని పెంచుకుందామని, ఇక అందరి ముందు నాకు ఒక బిడ్డ ఉన్నాడని ఇక నిరూపణ చేసుకోవాలని ఈ తప్పు పని చేశాను తప్పించి నిజానికి నేను ఎలాంటి తప్పు చేయలేదు మమ్మీ, నిజానికి నేను ఎవరిని మోసం చేయలేదు మమ్మీ అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు రాజ్. ఇక రాజ్ అలా ఏడుస్తుంటే అపర్ణాదేవి తట్టుకోలేదు, విలవిలలాడిపోతుంది. ఇక రాజుని పట్టుకొని అపర్ణాదేవి కూడా ఒక్కసారిగా బోరుమని ఏడ్చేస్తుంది. ఇదెక్కడ అన్యాయం రా, అంతమందికి అంత దానం చేశాను, దానం కొద్ది బిడ్డలు అంటారు, నువ్వు నాకు ఆ దేవుడు ఇచ్చిన ప్రసాదం అనుకున్నాను, కానీ ఇచ్చినట్టే ఇచ్చి నీకు బిడ్డలు లేకుండా చేయడం ఏంట్రా? అయినా అన్ని టెస్టులు చక్కగా చేయించుకున్నావా, ఇదే నా ఫైనల్ టెస్టు అనగానే మమ్మీ సంవత్సర కాలం పాటు ఈ విషయం వైపు నుంచే నేను ఫోకస్ చేసి ఇక నాకు ఎంతగా ఇష్టమైన కళావతిని దూరం పెట్టాను. ఎందుకంటే కేవలం ఇదే దీని మూలంగానే నేను ఇక కళావతి దూరం పెట్టవలసి వచ్చింది. కానీ ఏం చేయను మమ్మీ, ఈ విషయం నీకు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. నువ్వు గనక ఎవ్వరికీ చెప్పొద్దు దయచేసి. నేను తప్పుడు దారిని ఎంచుకున్నానని నన్ను ఎంతమంది ఏమనుకున్నా పర్వాలేదు, కానీ కళావతి మాత్రం తన జీవితంలో మంచిగా ఎదగాలి, మంచి పొజిషన్లో ఉండాలి. కళావతి ఇక ఆ బిడ్డని తల్లి ఎప్పటికీ చెప్పను కాబట్టి ఇక నాతోనే ఉండిపోతుంది. ఒకవేళ కాదు కూడదు బిడ్డ తల్లి గురించి చెప్పమంటే ఆ బిడ్డ తల్లే లేదని తనకి అబద్ధం చెప్పి నాతో పాటు జీవితాంతం తను ఉండేలాగా చూసుకుంటాను మమ్మీ. లేదంటే నిజానికి ఒకవేళ నా వైపు నుంచి నిజం తెలిసినా తనని మాత్రం ఇక మంచిగా వాళ్ళ పుట్టింటికి పంపించి నా చేతుల మీదుగానే తనకి పెళ్లి చేయించి ఇక తన జీవితాన్ని పూలబాట చేస్తాను మమ్మీ. అంతకు మించి ఇక ఏ తప్పు చేయలేదు మమ్మీ నీ కొడుకు రాజ్ అని చెప్పి అంటాడు రాజ్. ఇక రాజ్ అలాగా ఇక ఉన్న విషయం చెప్పేసరికి అపర్ణాదేవికి అయితే ఇక ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో అర్థం కాదు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక ఎపిసోడ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.